తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, మీరు ప్రతి నెల పన్నెండు రాశుల గురించి తెలియజేస్తారు కాబట్టి అసలు ఈ జూలై నెలలో అండి ఏ విధంగా ఉంటుంది? ముందుగా మనకి మేషరాశి కాబట్టి మేషరాశి గురించి తెలియచేయండి అండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. మేషరాశి వాళ్ళ యొక్క గ్రహగమన గతులన్నీ కూడా మనం చూస్తే వాళ్ళకి లాభస్థానంలో శని యొక్క సంచారం, వ్యయస్థానంలో రాహు యొక్క సంచారం, ద్వితీయంలో అంటే ధనభావంలో గురువు యొక్క సంచారం, తృతీయ చతుర్థాల్లో రవి యొక్క సంచారం, అలానే ఇక్కడ రవి బుధ శుక్రుడు యొక్క కలయిక అనేది చతుర్థ స్థానంలో ఏర్పడటం, అలానే షష్టమ స్థానంలో కేతు యొక్క సంచారం వల్ల కొన్ని మంచి చెడుల యొక్క మిశ్రమైన ఫలితాలు వచ్చే అవకాశం ఒకటి ఉంటుంది. అలానే ద్వితీయ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల ఆర్థిక పరంగా ఆదాయం బాగా పెరుగుతుంది. కుటుంబ జీవితంలో కూడా అనుకూలమైన ఫలితాలు ఉండే అవకాశం ఉంటుంది. జీవితంలో ఆనందము మరియు శాంతి, ధనాభివృద్ధి, కీర్తి వృద్ధి, అనుకున్న పనులన్నీ కూడా నెరవేరే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే కుటుంబ సంబంధమైన విషయాలతోటి అనుబంధ బాంధవ్యం బాగా పెరిగే అవకాశం ఒకటి ఉంటుంది. అలానే ఇక్కడ ద్వితీయ స్థానంలో కుజుడి యొక్క సంచారం వస్తాడు. ఇప్పుడు జూలై పది తర్వాత వచ్చేటప్పుడు కొంత మాట్లాడే విధానంలో కొంత జాగ్రత్తగా నేర్పరిగా మాట్లాడాలి. అంటే లౌకిక విధానంగా నేర్పరిగా ఉండాలి. ఆలోచన సరళిలు కూడా కొంత మార్చుకోవడం చాలా మంచిది వీళ్ళు. అంటే పాత రోజుల్లో ఉన్న ఆలోచన సరళి కాకుండా కొత్తగా ఆలోచన సరళి ఆలోచన చేసి ముందుకెళ్ళటం అనేది మంచిది ఇది. అయితే ఇక్కడ దానితో పాటు వీళ్ళకి ఈ మేషరాశి వాళ్ళకి లాభస్థానంలో శని ఉండటం వల్ల సర్వకార్య విజయం అనేది లభించే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే సర్వత్రా విజయం అంటే మనం చేయాలంటే ఏంది, కష్టపడాలి, భగవంతుడి యొక్క ఆశీర్వచనం ఉండాలి. కాబట్టి ఇక్కడ ఉండాలి అని అంటే ఏమిటి, భగవంతుడి యొక్క అనుగ్రహం ఉండాలి, ప్రతిదానిలో ముందుకు వెళ్ళాలి, అనుకూలమైన పరిస్థితులు ఎప్పుడప్పుడు చక్కబెట్టుకుంటూ ముందుకు వెళ్ళాలి వీళ్ళు. దానితో పాటు వీళ్ళకి ముఖ్యంగా ఈ కార్యక్రమాలలో ఉండే ఒత్తిళ్ళు, కార్యాలయాల్లో, ఆఫీసుల్లో కొంత ప్రెజర్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ప్రతి విషయాన్ని కూడా కొంత సవాలుగా ఎదుర్కొనే అవకాశం అనేది ఈ జూలై నెలలో ఉంటుంది. అంటే ఆలోచన సరళిలో మార్పు ఉండాలి, లౌకికతత్వం ఉండాలి, ప్రతి విషయాన్ని కూడా కొంత క్రమశిక్షణగా ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. అయితే ఇక్కడ రవి యొక్క బలం వల్ల రవి ఎక్కడున్నాడు, తృతీయ స్థానంలో చతుర్థ స్థానంలో ఉంటాడు. అంటే తృతీయ చతుర్థ స్థానంలో అంటే ఇక్కడ మేషరాశి వాళ్ళకి ఏంటంటే పంచమాధిపతి ఎప్పుడైతే తృతీయంలో చతుర్థంలో ఉండటం వల్ల కూడా రవి వల్ల కూడా కొంత వాళ్ళ యొక్క ఆఫీసు కానీ ఉద్యోగ పరంగా కానీ కొంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం. జాగ్రత్త అంటే ఏంటంటే లౌకిక జ్ఞానంతో ముందుకు వెళ్ళాలి. అంటే అనవసరమైన గొడవలు అనవసరంగా ముందుకు వెళ్ళకూడదు. ఏదైనా సరే ఒత్తిళ్లకు గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి కొద్దిగా ఆలోచన సరళి అనేది ముందుకు తీసుకుని ముందుకు వెళ్ళాలి.
అంటే ఇప్పుడు వ్యాపారస్తులకి ఏ విధంగా ఉండొచ్చు అంటే జూలై నెలలో ఆర్థికంగా కొంచెం?
వ్యాపారస్తుల విషయానికి వచ్చేటప్పటికల్లా ఆర్థిక జీవితం అనేది అనుకూలంగా ఉంటుంది. అంటే ఆర్థిక జీవిత విషయంలో చాలా బాగుంటుంది. కొన్ని సవాళ్ళు ఎదుర్కొనే అవకాశం ఉంది. భాగస్వామ్య వ్యాపారం బాగా కలిసి వస్తుంది. ధనాదాయం పెరుగుతుంది. కీర్తి ప్రతిష్టలు కూడా పెంచుకునే అవకాశం అనేది ఉంటుంది. ఆ కుజుడు వల్ల ఏమవుతుందో ఆస్తిపరంగా తగాదాలు, కోర్టు సమస్యలు వచ్చే అవకాశం ఒకటి ఉంటుంది. దానితో పాటు ఆదాయాలు బాగా పెరుగుతాయి. ఇక్కడ ఈ ఎప్పుడైతే ఈ జూన్ ముప్పై నుంచి శని తిరోగమనంలో వెళ్తాడు, అంటే రెట్రోగ్రేడ్లో వెళ్ళటం వల్ల కొద్దిగా శని వల్ల లాభం కలుగుతుంది. కానీ కొంత ఆరోగ్యపరంగా కొంత ఇబ్బందుల విషయంలో జాగ్రత్త ఉండాలి. అంటే లాభాలు వస్తాయి, ఆర్థిక పరంగా వస్తుంది, అన్నీ బాగానే ఉంటాయి. కానీ ఆరోగ్యపరంగా కానీ వాహనాల మీద వెళ్ళేటప్పుడు కానీ కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. కోర్టు సమస్యలు కూడా కొంత పరిష్కారం చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ తిరోగమనం వల్ల కూడా రిట్రోగ్రేడ్ కావటం వల్ల కూడా కొన్ని శస్త్రచికిత్సలు జరిగే అవకాశం ఒకటి ఉంటుంది.
అంటే ఆరోగ్యం కొంచెం జాగ్రత్తగా ఉండాలంటారు.
ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవాలి. అంటే భాగస్వామ్య వ్యాపారం బాగా కలిసి వస్తుంది. విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది, స్త్రీలకు కూడా అనుకూలంగా ఉంటుంది.
అంటే కొంచెం శుభకార్యాలు జరిగే అవకాశం ఉందండి జూలై నెలలో.
అంటే శుభ కార్యక్రమాల్లో కూడా పాల్గొనే అవకాశం ఉంటుంది. విందులు, వినోదాలు, ఆరోగ్యపరంగా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ కేతువు యొక్క బలం వల్ల కూడా శత్రువుల యొక్క దోషం పోతుంది. శత్రువుల యొక్క దోషం పోతుంది అని అంటే ఏమిటంటే వాళ్ళు వీళ్ళకి దూరం అవుతారు, మంచి వాళ్ళ దగ్గర అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే మేషరాశి వాళ్ళకి గురువు యొక్క బలం అనేది చాలా పుష్కలంగా ఉందని చెప్పుకోవచ్చు. దాంతోపాటు శని మధ్య రకమైన ఫలితాన్ని ఇస్తాడు. దాంతోపాటు ఇక్కడ బుధుడు కూడా అనుకూలమైన స్థానంలో ఉన్నాడు ఇక్కడ. అంటే ఇక్కడ రవి, బుధ, శుక్రుల యొక్క కలయిక ఉంది. అంటే వివాహం కాని స్త్రీ పురుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి శుక్రుడు యొక్క బలం వల్ల వివాహాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అవకాశం.
అంటే ద్వితీయాధిపతే చతుర్థ స్థానంలో ఉన్నాడు ఇక్కడ. అంటే ద్వితీయాధిపతి అయిన ఈ రాస్యాధిపతి కాకుండా ద్వితీయ భావాధిపతి ఇక్కడ ద్వితీయాధిపతి ఎప్పుడైతే చతుర్థ స్థానంలో ఉన్నాడో ఇక్కడ భావాధిపతి అనటానికి కూడా వీలేదు, ద్వితీయాధిపతి అనాలి అసలు. ఈ ద్వితీయాధిపతి చతుర్థ స్థానంలో ఉండటం వల్ల శుక్రుడి యొక్క బలం వల్ల వివాహాది శుభ కార్యక్రమంలో విందులు, వినోదాలు, తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు వెళ్ళే అవకాశం ఉంటుంది.
అంటే ఇప్పుడు విద్యార్థులకి విదేశీయానం ఉందంటారండి?
విద్యార్థులకు విదేశాలు వెళ్ళే అవకాశం ఉంటుంది. కంపెనీ త్రూ కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఉద్యోగపరంగా అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. కొన్ని చిన్న చిన్న గాయాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే ఆర్థిక పరంగా లావాదేవీలు ఉన్నా కుజుడు యొక్క బలం కుజుడు యొక్క బలం లేకపోవటం వల్ల మన వాహనాల మీద వెళ్ళేటప్పుడు కానీ, గాయాలు జరగటం కానీ, అంటే చిన్న చిన్న పుండ్లు జరగటం కానీ, దీర్ఘకాలికంగా ఉన్న వ్యాధుల విషయంలో జాగ్రత్త ఉండాలి. అంటే ఉద్రిక్తలు ఆపుకోవాలి, అంటే కోపాన్ని తగ్గించుకోవాలి, లౌకిక జ్ఞానాన్ని పెంచుకొని ముందుకు వెళ్తే వీళ్ళకి అన్నీ కూడా మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కోర్టు సమస్యలు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ త్వరలో కోర్టు సమస్యలు కూడా వీటి పరిష్కారం అయ్యి వాళ్ళకి ఆస్తులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఆస్తులు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. కానీ ఆరోగ్యపరంగా హెచ్చు తగ్గులు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది.
అంటే ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి జూలై నెలలో.
ఆరోగ్య విషయంలో జాగ్రత్త ఉండాలి. దుస్తులు కొనుగోలు చేయటం, బంగారు ఆభరణాలు కూడా వీళ్ళు కొనుగోలు చేస్తారు. కొంత డబ్బు వెచ్చించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కీర్తి, ధనాదాయం బాగా పెరుగుతుంది. అనుకున్న పనులన్నీ కూడా వాళ్ళు సాధించే అవకాశం ఉంటుంది. మరికొన్ని రెమెడీస్ చేసుకుంటే సరిపోతుంది.
అంటే ఎలాంటి పరిహారం చేసుకోవాలండి జూలై నెలలో
సూర్యుని ఆరాధన చేయాలి. ఎందుకంటే ఆ మేషరాశి వాళ్ళు ఖచ్చితంగా సూర్యుడిని కుజుడిని ఆరాధన చేయాలి.
మేషరాశి వారు?
అంటే ఏ విధంగా ఆరాధన చేయాలి అనేది కూడా సందేహమే కదా.
అవును.
సూర్యుని ఆరాధన చేయటంలో ఎప్పుడు కూడా ప్రతిరోజు కూడా ఒక రాగి కలశాన్ని తీసుకొని, అంటే ఈ నాలుగు ఆదివారాలు కూడా రాగి కలశాన్ని తీసుకుని రాగి కలశం ద్వారా ఇక్కడ చే మన చేతిలో రాగి కలశం పెట్టుకుని సూర్యుడికి అర్ఘ్యం విడిచి ఆ రాగి కలశంలో ఉన్న నీటి కింద పోయాలి. అలానే గోధుమలు దానం చేయటం మంచిది, లేకపోతే గోధుమ పిండి కూడా దానం చేయటం అనేది మంచిది. దానితో పాటు కుజుడి యొక్క ఆరాధన చేయాలి. కుజుడి యొక్క ఆరాధన చేయాలంటే ఏంటి? సాధారణంగా అన్ని మంత్రాలు చదువుకుంటూనే ఉంటారు జనాలందరూ, ప్రతిరోజు కూడా ఏదో ఒకటి మంత్రాలు చదువుతుంటారు.
అవును.
కానీ ఇక్కడ కందిపప్పు ఎర్రని వస్త్రాన్ని దానం చేయాలి.
కందిపప్పు, ఎర్రటి వరుస.
ఎర్రని వస్త్రం దాన్ని దానం చేయటం వల్ల కూడా వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే. అంటే ఏ వారం చేయాలండి దానం అనేది?
మంగళవారం చేయాలి. మంగళవారం చేస్తే అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
మంగళవారం, ప్రతి మంగళవారం.
ఈ నియమాలు పాటిస్తే చాలు, వాళ్ళకి ఆదాయపరంగా కానీ ఆర్థిక పరంగా కానీ అన్నీ కూడా అనుకూలమైన ఫలితాలే ఉన్నాయి. ఏం ఆలోచన చేయాల్సిన పనేమీ లేదు.
గురుగారు, జూలై నెలలో అండి అసలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, వీళ్ళకి సంబంధించిన పరిహారాలు అంటే ఏంటండి అసలు?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. వృషభ రాశి వాళ్ళకి దశమ స్థానంలో శని యొక్క సంచారం, ఏకాదశ స్థానంలో రాహు యొక్క సంచారం, జన్మంలో గురువు, అలానే వ్యయంలో కుజుడు పది రోజుల వరకు ఉంటుంది, జూలై పది వరకు. తర్వాత వచ్చేటప్పటికల్లా జన్మంలో కుజుడు చేరటం, అలానే ద్వితీయంలో రవి, అలానే రవి మారిపోయి తృతీయ స్థానం రవి బుధ శుక్రుల యొక్క సంచారం, అలానే వీళ్ళకి వచ్చేటప్పటికల్లా పంచమ స్థానంలో కేతు యొక్క సంచారం. అంటే జూలై మాసంలో ఈ విధంగా గ్రహస్థితి అనేది ఒకటి ఉంది. అయితే ఇక్కడ ఈ గ్రహస్థితి వల్ల ఎలా ఉంటుందంటే ఏకాదశ స్థానంలో రాహు వల్ల శుభవార్తలు వినే అవకాశాలు ఎక్కువగా ఉండటం, అంటే మిమ్మల్ని మీరు సిద్ధంగా ఉంచుకోవటం అనేది ఒకటి ఉండటం, దానితో పాటు ప్రతి కష్టపడిన దానికి కూడా పనిచేయడానికి వెనకాడే అవకాశం లేకపోవటం. అంటే ప్రతి పని కూడా నేను కష్టంతో ముందుకు వెళ్ళాలి, ఒక ఆలోచనలు మారిపోయి గతం కంటే కూడా బద్ధకాన్ని వీడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే బద్ధకాన్ని వీడటం అంటే వీళ్ళకి మంచి జరుగుతున్నట్టే అర్థం. అలా నిరంతరం పనిచేయటం, అది గుర్తుంచుకోవటము, దాంతోపాటు వీళ్ళకి ముఖ్యంగా ఈ వృషభ రాశి వాళ్ళకి రాహు యొక్క ఫలితం వల్ల విదేశాలకు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది జూలై నెలలో.
జూలై నెలలో ఉందంటారా?
దానితో పాటు శ్రమ చేయటం, అలానే ఈ నెలలో చాలా ప్రయోజనాలు పొందటం, ఆదాయాలు గణనీయంగా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉండటం. దానికి కారణం ఏమిటి అని అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క గ్రహం అనేది కారణం అవుతుంది. వృషభ రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా కొన్ని గ్రహాల యొక్క కలయిక, అంటే రవి బుధ శుక్రుడి యొక్క గ్రహాల యొక్క కలయిక, తృతీయ స్థానంలో రవి యొక్క సంచారం వల్ల అంటే పదో తారీఖు పదిహేనో తారీఖు నుంచి కొంత అనుకూలమైన ఫలితాలు జరుగుతాయి వాళ్ళకి. అలానే ఆదాయపరంగా ఉండటం, అంటే ఒత్తిళ్ళు ఎక్కువగా ఉండటం, సంతృప్తికరమైన జీవితం ఉండటం, అలానే పని మీద శ్రద్ధ పెట్టే అవకాశాలు ఉంటాయి, డెవలప్మెంట్కి చాలా కష్టపడటం ఒకటి. అలానే శని తిరోగమన స్థితిలో ఉంటాడు. సహజంగా ఏంటంటే శని వక్రగతిలో వక్ర ఇక్కడ రెట్రోగ్రేడ్ అంటాం మనం వక్రగతిని. ఇప్పుడు వృషభ రాశి వాళ్ళకి శని కంటక శని అంటారు, పొంగు శని అంటారు. నిజం చెప్పాలంటే అది మంచిది కాదు.
అంటే శనిలో కూడా రకాలు ఉంటాయా?
ఆ శని రకం కాదు, శని రిట్రోగ్రేడ్ అంటే వక్రగతిలోకి రావటం ఒకటి, డైరెక్ట్ ఉండటం ఒకటి.
వక్రగతి.
అంటే వెనక్కి వెళ్ళటం, ముందుకు వెళ్ళటం. ఈ వెనక్కి వెళ్ళటం అనేది వీళ్ళకి జరుగుతుంది కాబట్టి మొన్నటి వరకు ఏమిటి, వృత్తిపరంగా శని యొక్క ఇబ్బందులు కలుగుతాయి. ఈ ఏదైతే వక్రగమనం అనేది కలిగింది కాబట్టి, అంటే వక్రగతులు అంటే వెనక్కి రావటం అని అర్థం.
అవును.
ఈ వెనక్కి వచ్చే స్థితిలో ఉంటే శని వల్ల అనుకూలమైన ఫలితాలు జరుగుతాయి. అంటే డైరెక్ట్ ఉంటే అనుకూలమైన ఫలితాలు ఉండదు, వక్రగతిలో ఉండటం వల్ల అనుకూలమైన ఫలితాలు వీళ్ళకి వస్తాయి. అంటే వృత్తిపరంగా ఇబ్బందులు లేకుండా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సహజంగా పదవ స్థానంలో శని ఉంటే ఏంటంటే కంటక శని, పొంగు శని అంటారు. అంటే వృత్తిపరంగా ఇబ్బందులు వస్తాయని అర్థం మొన్నటి వరకు మనం చెప్పుకుంది. కానీ ఇప్పుడు తిరోగమనంలో రావటం వల్ల వృత్తిపరంగా ఇబ్బందులు ఉండవు అని అర్థం. అంటే అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే శ్రమకి సిద్ధంగా ఉండాలి. పని ఒత్తిడి ఉన్నా కష్టపడినా దాని యొక్క ఫలితం రిజల్ట్స్ వచ్చే అవకాశాలు ఒకటి ఉంటాయి. అంటే ఇక్కడ శని బలం బాగుంది, రాహు బలం బాగుంది, వెరీ క్లియర్ అది. దానితో పాటు వృషభ రాశి వాళ్ళకి రవి యొక్క సంచారం వల్ల కూడా, అంటే కర్కాటక రాశిలోకి నాలుగో స్థానంలో శని యొక్క ప్రవేశం జరగటం వల్ల కొన్ని విషయాలు సవాళ్లు తగ్గే అవకాశం ఉంటుంది. అంటే ప్రాబ్లమ్స్ తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉండటం, అలానే ప్రయత్నాలు సబలీకృతం కావటం, ఏకాగ్రత బాగా పెరిగే అవకాశం ఉంటుంది, క్రమశిక్షణతో ఉండటం, చదువులపై విద్యార్థులు దృష్టి పెట్టే అవకాశాలు ఎక్కువ ఉంటుంది, పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఉందంట. అంటే ఈ నెల కొంచెం అనుకున్న పనులన్నీ అవుతాయి అంటారా?
అనుకున్న పనులన్నీ సక్సెస్ అవుతాయి.
అలానే ఇక్కడ ఏదైతే కొన్ని గ్రహాల యొక్క కలయిక వల్ల చిన్న చిన్న ఉద్రిక్తలు సంభవించినా ఇక్కడ కుటుంబ విషయాలు మాట్లాడేటప్పుడు కొంత జాగ్రత్త వహించి ముందుకు వెళ్ళాలి. అంటే ఎవరితో అయినా సరే తప్పుగా మాట్లాడకుండా జాగ్రత్తగా అనుసరించి ముందుకు వెళ్ళాలి. దానికి కారణం ఏంటంటే కొంత రవి కొద్దిగా మధ్యరకమైన స్థితిలో ఉండటం వల్ల అలాంటి విషయాలు జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంటే ఆర్థిక స్థితిగతి విషయానికి మనం మాట్లాడేటప్పుడు ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. ఆదాయాన్ని పెంచడానికి ప్రతి ప్రయత్నం కూడా సఫలీకృతం అవుతుంది. వ్యాపారంలో డబ్బులు పెరగటం, వ్యాపారం అనేది అనుకూలంగా ఉండటం, భాగస్వామ్య వ్యాపారం బాగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉండటం ఒకటి. ఆరోగ్యపరంగా ఈ నెల బాగుంటుంది వాళ్ళకి,
అంటే ఇంకా శుభకార్యాలు జరిగే అవకాశం ఉందంటారా?
శుభ కార్యక్రమాలు ఎక్కువగా ఉంటాయి. అయితే అన్ని కార్యక్రమాలు కూడా అనుకూలంగా ఉంటుంది వీళ్ళకి. చిన్న చిన్న గాయాలు వాహనాల మీద వెళ్ళేటప్పుడు మాత్రమే జాగ్రత్త ఉండాలి.
జాగ్రత్త వహించాలంటారు.
మిగతావన్నీ కూడా టోటల్గా వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా కొంచెం హెచ్చు తగ్గులు వచ్చే అవకాశం ఒకటి ఉంటుంది. అయితే వీళ్ళకు వృషభ రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా అన్ని గ్రహాల యొక్క అక్కడ రాహు బాగున్నాడు, శని బాగున్నాడు, రవి బాగున్నాడు. అలానే శుక్రుడి వల్ల పెద్ద ఇబ్బందులు కలిగే అవకాశాలు లేవు. బుధుడు మధ్య రకంగా ఉన్నాడు. అంటే పంచమ స్థానంలో కేతు వల్ల కొంత సంతానపరంగా ఏదో రకంగా కొంత ఆలోచన బాగా పెరిగి వాళ్ళని డెవలప్మెంట్ తీసుకోవాలని కొంత ఆలోచన బాగా పెరుగుతుంటుంది. అదొకటి. అయితే టోటల్గా వృషభ రాశి వాళ్ళకి ఎక్కువగా అనుకూలంగా ఫలితాలు జరిగే అవకాశం ఉంటుంది.
అంటే పరిహారం ఏం చేసుకుంటే మంచిదండి వీళ్ళకి సంబంధించి?
దాని పరిహారం వచ్చేటప్పటికల్లా కుజుడి యొక్క ఆరాధన చేయాలి. అంటే సుబ్రహ్మణ్య స్వామికి ఆరాధన చేయటం, సుబ్రహ్మణ్య స్వామి యొక్క గాయత్రి మంత్రాలు చదవటం, తత్పురుషాయుధే మహాసేనాయుధమే తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ మంత్రాన్ని చక్కగా చదువుకోవాలి. శివుడి యొక్క ఆరాధన అంటే ఓం నమః శివాయ పంచాక్షరి చేసుకుంటే సరిపోతుంది. అన్నీ కూడా చక్కని ఫలితాలు వచ్చే అవకాశం గ్యారంటీగా ఉంటుందమ్మా.
చాలా మంచి పరిహారం తెలియజేశారండి, ధన్యవాదాలు మీకు.
నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.